Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. జూన్ పదమూడున పెద్దపల్లి జిల్లాలో జరగనున్న మంత్రుల పర్యటనకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మంత్రుల పర్యటన నేపథ్యంలో జరుగుతున్న ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఎలిగేడు మండల హెడ్ క్వార్టర్లో నిర్మించిన పోలీస్ స్టేషన్ భవనం, సమీకృత జిల్లా కలెక్టరేట్ సమీపంలో నిర్మించిన traffic police station, rural police station, వ్యవసాయ మార్కెట్ యార్డులోని మహిళా పోలీస్ స్టేషన్, జెండా చౌరస్తా వద్ద నిర్మించనున్న మార్కెట్, చందంపల్లి, రాంపల్లిలో పంపిణీ చేయనున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కలెక్టర్ పరిశీలించారు.
సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ జూన్ పదమూడున పెద్దపల్లి జిల్లాలో రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించనున్నారని, ఇందులో భాగంగా నూతనంగా నిర్మించిన నాలుగు పోలీస్ స్టేషన్లను మంత్రులు ప్రారంభిస్తారని కలెక్టర్ తెలిపారు. ఇందులో భాగంగా నూతనంగా నిర్మించిన నాలుగు పోలీస్ స్టేషన్లను మంత్రులు ప్రారంభిస్తారని కలెక్టర్ తెలిపారు. పెద్దపల్లి పట్టణంలో నిర్మించనున్న మార్కెట్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తారని, అనంతరం చందంపల్లిలో, రాంపల్లిలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేస్తారని, అక్కడే బహిరంగ సభలో కూడా పాల్గొంటారని కలెక్టర్ తెలిపారు. మంత్రుల పర్యటన నేపథ్యంలో జిల్లాలో ఎక్కడా ట్రాఫిక్ సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సంబంధిత అధికారులకు సూచించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్దకు మంత్రులు వచ్చేందుకు ప్రత్యేక రూట్ ఏర్పాటు చేయాలని, అక్కడ సభ సజావుగా జరిగేలా చూడాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. చందంపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ వద్ద వీఐపీలకు ప్రత్యేకంగా సిట్టింగ్ అరేంజ్మెంట్ చేయాలని, ప్రజలకు అవసరమైన మేర త్రాగునీరు అందుబాటులో పెట్టాలని, భోజన ఏర్పాట్ల వద్ద ఎక్కువగా జనం ఒకే చోట రాకుండా ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి B Gangaiah, A C P Krishna, Elgaid tahsildar Yakanna, Peddapalli municipal commissioner Venkatesh, P D housing Rajeshwar, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ ప్లాన్ చేస్తాం.
ఇప్పుడు వీళ్ళు
మొత్తం ఫుల్గా ఫుల్గా ఉంటుంది.
అంటే
ఏమేమి
ఇది ఒకటి
అంటే వాళ్ళందరికీ చెప్పినాం సార్ ఒక వ్యాను.
అప్పుడు స్టార్టింగ్లోనే లేకపోతే మనకి ఈ వాడికి గ్రౌండ్ ఫ్లోర్ చాలా క్లోజ్ కదా.
అది మన రీఓపెన్ కట్టాము. కూడా.